ఢిల్లీ ఎర్రకోట కారు బాంబు దాడి తర్వాత జైషే మహమ్మద్ అధినేత అజార్ మసూద్ మళ్లీ వార్తల్లోకి వచ్చాడు. అసలెవడి బద్మాష్ అని ఇప్పుడు భారతీయులంతా శోధిస్తున్నారు. ఇండియాపై ఇంతటి పగ పెంచుకున్న మసూద్ నేపథ్యం గురించి ఇప్పుడు నెటిజన్లు సెర్చ్ ఇంజన్లకు పనిపెట్టారు. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి అంతర్జాతీయ ఉగ్రవాదిగా గుర్తించిన మసూద్ అజార్ మరోసారి తెరపైకి వచ్చింది. పాకిస్తాన్ రక్షణలో ఉన్న ఈ ఉగ్రనేత భారత్పై దాడులకు పునాది వేసిన అత్యంత ప్రమాదకర వ్యక్తుల్లో ఒకడు. 26/11 ముంబై దాడుల నుండి ఇటీవల ఢిల్లీలోని ఎర్రకోట పేలుడు వరకు అజర్ ఐఎస్ఐ మద్దతుతో నడిచే ఉగ్రదాడులకు కేంద్ర బిందువుగా ఉన్నాడు. పాకిస్తాన్ తన భూభాగంలో అజర్ లేడని ప్రకటిస్తున్నా అక్కడ స్వేచ్ఛగా తిరుగుతున్నాడనేది బహిరంగ రహస్యం. నవంబర్ 10న హ్యుందాయ్ i20 car పేలి 9 మంది మృతి చెందిన ఘటనలో జైషే మహమ్మద్ పాత్ర ఉందని తేలింది. దీంతో అసలు మసూద్ అజార్ ఎవడన్న చర్చ మొదలైంది. 56 ఏళ్ల మసూద్ అజార్ పాకిస్తాన్ కేంద్రంగా జైషేను ఇండియాపైకి ఉగ్ర దండును పంపిస్తున్నాడు. 1999లో IC 814 hijack ఘటన తర్వాత బందీల విడుదల కోసం భారతదేశం అజర్ను విడుదల చేసింది. ఆ తర్వాత జైషే కార్యకలాపాలు ఊపందుకున్నాయి. బహావల్పూర్ కేంద్రంగా అజర్ ఇండియాపై దాడుల కుట్రలు చేస్తున్నాడు. ఇప్పటి వరకు మసూద్ అజర్ పై ఎన్నోసార్లు దాడులు జరిగాయి. సహాయకులు, బంధువులు చనిపోయినా మసూద్ మాత్రం తప్పించుకుని తిరుగుతున్నాడు. పాక్ ప్రభుత్వం ఐఎస్ఐ మద్దతుతో ఆయన ప్రాణభయం లేకుండా బతుకుతున్నాడు. 2001 పార్లమెంటు దాడి, 2008 ముంబై దాడులు, 2016 పఠాన్కోట్ ఎయిర్ బేస్ దాడి, 2019 పుల్వామా దాడి అన్నింటిలోనూ జైషే ముద్ర స్పష్టంగా ఉంది. తాజాగా ఢిల్లీ ఎర్రకోట పేలుడు సూత్రధారి కూడా మసూదేనని తెలుస్తోంది. భారత నిఘా సంస్థల నివేదికల ప్రకారం జైషే ఇప్పుడు గుర్తించడం కష్టమవుతోందని భావిస్తున్నాయి. జైషేను దేశమంతటా వికేంద్రీకరించడం వల్ల ఇది క్లిష్టమవుతోంది. ఫీల్డ్ కమాండర్లు ఎక్కువగా పాకిస్తాన్ మూలాలు కలిగిన వారే కావడం, హై వాల్యూ టార్గెట్లు ఫిక్స్ చేస్తుండటంతో సమాచారం లభించడం కష్టమవుతోందని నిఘా వర్గాలు చెబుతున్నాయి. గత నవంబర్లో పాకిస్తాన్ పంజాబ్ ప్రావిన్స్లోని ఓ మద్రసాలో మాట్లాడిన మసూద్ ఇండియాపై దాడులు కొనసాగిస్తానని స్పష్టం చేశాడు. జమ్మూ కశ్మీర్లో కార్యకలాపాలను ముమ్మరం చేస్తానన్నాడు. ప్రకటన తర్వాత మసూద్ను అదుపులోకి తీసుకోవాలని ఇండియా డిమాండ్ చేసింది. operation sindoor సమయంలో జైష్ మౌలిక సదుపాయాలు పెద్ద ఎత్తున దెబ్బతిన్నాయి. మే 7న జరిగిన దాడుల్లో బహావల్పూర్లోని జామియా మసీదు సుబ్బాన్ అల్లాపై దాడి జరిగి అజర్ కుటుంబానికి చెందిన కనీసం 10 మంది మరణించారు. చనిపోయిన వారిలో మసూద్ అక్క, భర్త, మేనల్లుడు, మేనకోడలు, 5 పిల్లలు ఉన్నారు. అయితే అజార్ మాత్రం తప్పించుకున్నాడు. తాజాగా జైషే జమాత్ ఉల్ మోమినాత్ పేరుతో మహిళా బ్రిగేడ్ను ప్రారంభించిన మసూద్ ఇండియా భీకర దాడులు చేస్తానంటూ బెదిరిస్తున్నాడు. ఉమెన్ బ్రిగేడ్ అగ్ర కమాండర్ల భార్యలతో పనిచేస్తుంది. భారతదేశంలో కూడా ఈ నెట్వర్క్ విస్తరిస్తోంది. ఫరీదాబాద్లోని ఒక వైద్య కళాశాలలో పనిచేస్తున్న డాక్టర్ షాహీన్ సయీద్ ఈ మహిళా బ్రిగేడ్ భారత యూనిట్ను ఏర్పాటు చేస్తూ పట్టుబడింది.
ఆమె కారు నుండి అసాల్ట్ రైఫిల్, మందుగుండు సామాగ్రిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. విమానం హైజాక్కు ముందు మసూద్ అజార్ ఇండియా జైల్లో శిక్ష అనుభవిస్తూ ఉన్నాడు. 1999లో IC 814 విమాన హైజాక్ తర్వాత బందీల విడుదలకు ఇండియా మసూద్ను కాందహార్లో వదిలేసింది. గతేడాది పాకిస్తాన్ సోషల్ మీడియాలో అజార్ బాంబు పేలుడులో చనిపోయాడని వార్తలు వైరల్ అయ్యాయి. ఇదంతా పాక్ ఐఎస్ఐ పన్నాగమని తేలింది. తాజాగా ఢిల్లీ పేలుడు ఘటనతో మసూద్ అజర్ పేరు మళ్లీ తెరపైకి వచ్చింది.